క్రైస్తవ కీర్తనల్లో కొంతమంది పేర్లు ఉంటాయి అలాగే అన్న ద్వారా దేవుడు అందించినటువంటి పాటలు కూడా సజీవమైనవి ఇప్పటికీ అవి అనేక మంది పాడుకోవడానికి పరిశుద్ధాత్మను పొందుకోవడానికి ఆత్మలో ఆనందించడానికి దేవుణ్ణి సమీపంగా మయంపరచడానికి అవి దోహదపడుతున్నాయి యేసుప్రభు రాకడ వరకు తెలుగు క్రైస్తవులందరూ కూడా ఏసన్న సన్న బాట్లు మర్చిపోలేరు మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట అని గాని సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయమై కానీ కృపామయుడా నీలో నా నివసింపజేసినందునని గాని నేను వెళ్లే మార్గము నా యేసుకే తెలియను అని గాని యోధాస్తుతి గోత్రపు సింహమా అని గాని నేను ఎందుకని నీ సొత్తుగా మారి తిని అనిగాని మహిమస్వరూపుడా మృత్యుంజయుడా ఇలాగా ప్రతి పాట ఒక ఆణిముత్యమై ఎప్పుడు పాడుకున్నా ఎవరు పాడుకున్నా యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము నిష్కళంకమైన రక్తం అని ప్రతి పాట ప్రాణం పోసుకుంది ఇక అది చావులేని పాటగా ముద్రితమైంది చాలా పాటలు వచ్చినాయి అదృశ్యమైపోయినాయి కొన్ని పాటలే సజీవమైనవి కొనసాగుతూ ఉన్నాయి అందులో అన్న పాటలు అమరములు అని చెప్పచ్చు మరణరహితమైనవి జీవసహితమైనవి అందుకే నేను ఉపదేశం చేసే ప్రతిసారి ఒకటన్నా ఏదో సందర్భంలో పాడుకోకపోతే నాకు మనశాంతి ఉండదు అలా నేను పాడుకున్నాను చాలా సంవత్సరాలుగా దాదాపు ఇరవై రెండు సంవత్సరాల విశ్వాస జీవితం ఇన్నేళ్ళుగా పాడుకుంటానే ఉన్నాను నేను ఉన్నంత వరకు పాడతానే ఉంటాను ఎందుకంటే అలాంటి ఆత్మీయత అలాంటి జీవం ఆ పాటలకి దేవుడిచ్చాడు అంత మంచి భక్తుడిని మన ఆంధ్రప్రదేశ్లో మనకు అనుగ్రహించి ఎన్నో జీవితాలను వెలిగించడానికి వాడుకున్న నా యేసైకు మనసార స్తోత్రాలు కృతజ్ఞతలు భక్తులు దేవుడు మనకు అనుగ్రహించిన ఈవులు వాళ్ళని మర్చిపోకూడదు నేను ఎప్పుడూ గుర్తు చేసుకుంటానే ఉంటాను గుర్తు చేస్తానే ఉంటా ఆమెన్ ఆమెన్